హాయ్ అండి, నేను మీ జ్యోతి. మన స్ప్రౌటెడ్ హెల్దీ న్యూట్రిమిక్స్ను స్టార్ట్ చేయకముందు నా ఆలోచన, జీవితంలో ఏదో ఒకటి సాధించాలి, చేసే పని ఏదైనా 10 మందికి ఉపయోగపడేలా ఉండాలన్నదే నా ఆశయం. కానీ నా హెల్త్ నాకు సపోర్ట్గా లేదు. ఆరోగ్యపరంగా నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. నా ప్రాబ్లమ్స్ నా పిల్లలకు రాకూడదని అనుకున్నాను. ఇప్పుడున్న స్కూల్ టైమింగ్స్ని బట్టి ఉదయం పిల్లలకు సరైన పోషక విలువలు కలిగిన ఆహారాన్ని అయితే ఇవ్వలేకపోతున్నాము. వాళ్ళకి ఆ తక్కువ టైంలో శరీరం రీఛార్జ్ చేసుకునే అన్ని పోషకాలు కలిగిన ఆహారాన్ని ఎలా పెట్టాలి అని ఒక అమ్మగా నేను ఎంతగానో ఆలోచన చేసేదాన్ని. ఆ ఆలోచనతోనే మొలకల్లో ఉన్న శక్తిని, మిల్లెట్స్లో ఉన్న పోషకాల గురించి తెలుసుకుని తక్కువ టైంలో అన్ని పోషకాలను మనం తీసుకునేలా ప్రిపేర్ చేసుకోగలిగితే ఆరోగ్యం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. మొదట నా ఫ్యామిలీ కోసం స్ప్రౌటెడ్ హెల్దీ న్యూట్రిమిక్స్ను ప్రిపేర్ చేశాను. మేమైతే మా శరీరంలో మంచి మార్పులను చూసాము. నా ఆశయం ప్రకారం నేను ఇదే అందరికీ ఎందుకు పరిచయం చేయకూడదనే ఆలోచనతో మీ అందరితో షేర్ చేసుకున్నాను. తక్కువ టైంలోనే మన స్ప్రౌటెడ్ హెల్దీ న్యూట్రిమిక్స్ ప్రతి ఇంటికి చేరుతుంది, మంచి రిజల్ట్ ఇస్తుంది. ఆర్డర్ వచ్చిన ప్రతిసారి రెట్టింపు ఉత్సాహంతో పని చేస్తూనే ఉన్నాను. Thank you so much for your support. ఇదే నమ్మకంతో ఇంకా మంచి మంచి ప్రొడక్ట్స్ మీ ముందుకు తీసుకువస్తాను. Thank you.